ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న గౌరవ మాజీ మంత్రివర్యులు, అదేవిధంగా తెలంగాణ బీసీ ప్రజాప్రతినిధుల ఫోరం అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొంటున్నటువంటి మాజీ హైకోర్టు చీఫ్ జస్టిస్, అదేవిధంగా ఆల్ ఇండియా బీసీ ఫెడరేషన్ అధ్యక్షులు ఈశ్వరయ్య గారు, గౌరవనీయులు ఈశ్వరయ్య గారికి, అదేవిధంగా మరి తెలంగాణ ప్రజల్ని చైతన్యవంతపరచాలని లక్ష కిలోమీటర్ల రథయాత్ర చేస్తున్నటువంటి మిత్రులు విశారదన్ గారికి, తెలంగాణ పొలిటికల్ ఫ్రంట్ స్థాపించి మరి బీసీ రాజ్యాధికార కొరకు కష్టపడుతున్నటువంటి బాలరాజ్ గౌడ్ గారికి, మరి కార్యక్రమంలో పాల్గొంటున్నారు అందరు కూడా చాలామంది ఉన్నారు, మీ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారములు, నమస్సుమాంజలు. సో మిత్రులారా, ముఖ్యంగా ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ పైన చర్చించుకుంటుంది. మొత్తం వాతావరణం అంతా కూడా ఈ నలభై రెండు శాతం పైన వేడెక్కింది. నిజంగా బీసీలకు నలభై రెండు శాతం వస్తుందా రాదా అనేటువంటి చర్చ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. సో ఇది జరగడానికి కారణం ఏంటంటే గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి బీసీ సంఘాలన్నీ కూడా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ రావాలని చెప్పేసి అనేక మీటింగులు, సమావేశాలు, ఉద్యమాలు చేసినాయి. కాబట్టి వాళ్ళ రాష్ట్రంలో ఒక వేడి వేడి చర్చ నలభై రెండు శాతం పైన జరుగుతుంది. నిన్న సుప్రీంకోర్టులో ఆర్గ్యుమెంట్ జరిగింది. దాంట్లో మేము కూడా పాల్గొన్నాం. జస్టిస్ ఈశ్వరయ్య గారు, నేను కూడా ఒక పిటిషన్ వేసినాం. మా అడ్వకేట్ కూడా అందులో ఉన్నాడు. అంటే సరే నేను వేసినా మీరు ఎవరు వేసినా సరే మీ ఇద్దరం కలిసి అక్కడ ఉన్నాం. సో అట్లానే మేము కూడా హైకోర్టులో కూడా ఇంప్లీడ్ అయినాం. రేపు జరగబోయే దాంట్లో నేను ఇంప్లీడ్ అయినా సారు డైరెక్షన్ మేరకు. ఓకే, అయితే మీకు ఒకటే చెప్తున్నా, ఇక్కడ నిన్న జరిగినటువంటి సుప్రీంకోర్టులో కేవలం టెక్నికల్ గ్రౌండ్ మీద రిఫ్యూజ్ చేసిండ్రు వాళ్ళు. ఎందుకంటే హైకోర్టులో కేసు పెండింగ్ ఉండగా ఎందుకు సుప్రీంకోర్టుకు వచ్చినామని టెక్నికల్ గ్రౌండ్ తప్ప రిజర్వేషన్లో ఉన్న మెరిట్ మీద వాళ్ళు రిజెక్ట్ చేయలే. రేపు జరగబోయేటువంటి ఆర్గ్యుమెంట్స్లో మెరిట్ జరుగుతుంది. అయితే ఒక విషయం మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. చాలామంది ఏమనుకుంటున్నారంటే రిజర్వేషన్ అంటే ప్రభుత్వం ఏదో దయదలిచి మనకి ఇస్తుందని. ఏమి కాదు, రిజర్వేషన్ అనేది మన హక్కు. ఆ విషయం మనం అర్థం చేసుకోవాలి. ఎంతవరకు హక్కుగా మనం భావించమో అంతవరకు అడక తినే వాళ్ళ ఉంటాం మనం. ఎవరిచ్చేదేం లేదు. రాజ్యాంగంలో బాజాప్తా రాసి పెట్టింది ఆర్టికల్ ఫిఫ్టీన్ ఫోర్ కానీ సిక్స్టీన్ ఫోర్ కానీ. ఇటు వచ్చేస్తే పంచాయతీకి సంబంధించి D forty two forty three D six కానీ టీ సిక్స్ కానీ. ఏదో ఊరికే తమాషా ఒకటి మాట్లాడుతుంటాడు. నిన్న మొన్న సోషల్ మీడియాలో చూసిన, ఏ బీసీలకు రాజ్యాంగంలో రిజర్వేషన్ రాసింది లేదు, అదేదో మేము ఇస్తున్నామని. అరే ఏమన్నా రాజ్యాంగం ఎవరన్నా చదివిందా?
Article fifteen four sixteen four ఏంటా ఏమున్నది ఆ ఫిఫ్టీన్ ఫోర్లో? State can make any provisions for the advancement of socially educationally backward classes. అంటే మనం కాదా? ఆ రాజ్యాంగంలో అంత క్లియర్గా రాసి ఉంటే అర్థం కాకుండా రకరకాలుగా చెప్తున్నారు. అయితే రాజ్యాంగంలో బీసీలు అంటే ఎవరు అనే దాన్ని డెఫినైన్ డిఫైన్ చేయడానికి మనకు మండల్ కమిషన్ జడ్జిమెంట్ అంటే దాదాపు నైన్టీన్ నైంటీ టూ వరకు టైం తీసుకుంది. అంటే దాదాపు నలభై ఆరు సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాలు పట్టింది. సో అది వేరే ఇష్యూ. ఇక్కడ మనం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్నప్పుడు అసలు ఈ ఫార్టీ టూ పర్సెంట్ అనేది ఒక మిత్, అది మిస్కాన్సెప్ట్. ఏంటి నలభై రెండు శాతం ఏంటా? బీసీలు మీరే యాభై ఆరు శాతం అని తెలిసిండ్రు, నలభై రెండు శాతం ఏంది మరి రిజర్వేషన్? మీరే మీరు తేల్చింది ఏంది? యాభై ఆరు పాయింట్ ముప్పై ఆరు తెలిసిండు మొత్తం వీళ్ళు సర్వే జరిపి, అందులో పది పాయింట్ రెండు ముస్లిం మైనార్టీస్ ఉన్నారన్న, అది పక్కన పెట్టేద్దాం. మీరు తేల్చింది యాభై ఆరు శాతం, మాకు యాభై ఆరు శాతం రావాలి కానీ నువ్వు నలభై రెండు శాతం ఏంటా? మీరు ఏదో కామారెడ్డి డిక్లరేషన్లు ఇచ్చినాం కాబట్టి మేము అది ఫాలో అవుతామంటే మనం పోనీ అప్పటికి కూడా ఒప్పుకుంటున్నాం, కాదని అంటలే. అయితే ఇక్కడ ఏ పార్టీ ఏం రాజకీయం చేస్తుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. నిజంగా ఈ మూడు పార్టీలకు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మూడు పార్టీలు, నేను ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాను కాబట్టి నేను మూడు పార్టీల గురించి చెప్తా. ఇటు కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు. ఈ మూడు పార్టీల గురించి నేను చెప్తా. సార్ మీరేమనుకోవద్దు, మాకేమీ లేదు, మేము ఉన్న విషయం మాట్లాడాల్సిన పరిస్థితి మాకుంది కాబట్టి మేము మాట్లాడతాం. సో మొట్టమొదట ఇవాళ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నలభై రెండు శాతం కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ ఇస్తామన్నారు. దానికి అనుబంధంగా బీసీ సంఘాలన్నీ పోరాటం చేస్తే కులగణన చేశారు, డెడికేటెడ్ కమిషన్ పెట్టారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించి bill number three and four and పెట్టి మార్చి సెవెంటీన్త్ ఇరవై ఇరవై ఐదు రోజు దాన్ని ఆమోదం చేసి గవర్నర్కు పంపిండ్రు. గవర్నర్ నుంచి రాష్ట్రపతికి ఏప్రిల్ సెవెంత్ రోజు పోయింది. ఏప్రిల్ సెవెంత్ రోజు హోమ్ మినిస్ట్రీలో ఈ బిల్లు చేరింది. ఆ తర్వాత హోమ్ మినిస్ట్రీ ఆరు కొరీలు పెట్టింది ఈ బిల్లు మీద. ఆరు కొరీలు వచ్చేస్తే ఆరు కొరీలకి ఇక్కడ నుంచి ఆన్సర్ పోయింది. లాస్ట్ ఆన్సర్ జూన్ జూలై ఇరవై ఒక ఇరవై మూడవ తారీఖు రోజు ఇక్కడ నుంచి పంపింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా మళ్ళా కేంద్రంలో దానిపైన ఉలుకు లేదు, పలుకు లేదు. ఒకటి. రెండోది, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది, ఇది కేంద్రంలో పాస్ అయ్యేటట్టు లేదని చెప్పేసి మళ్ళీ ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చారు జూలైలో. ఆర్డినెన్స్ తీసుకొచ్చేసి ఆ ఆర్డినెన్స్ ఏం చేశారు, పంచాయతీరాజ్ చట్టంలో ఒక సెక్షన్ ఉంది టూ ఎయిటీ ఫైవ్ ఏ అని. టూ ఎయిటీ ఫైవ్ ఏ అనే చట్టం ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే రెండు వేల పద్దెనిమిదిలో మనం ఒక పంచాయతీరాజ్ చట్టాన్ని అడాప్ట్ చేసుకున్నాం.
అప్పుడున్నటువంటి గవర్నమెంట్ వాళ్ళు ఏం చేసినారు, అందులో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ బీసీలకు రాశారు. ముప్పై నాలుగు శాతం బీసీలకు రిజర్వేషన్ పెడితే దానికి అనుబంధంగా జీవో త్రీ నైంటీ సిక్స్ అని ఒక జీవో ఇచ్చిండ్రు. ఆ త్రీ నైంటీ సిక్స్ జీవోను ఎవరు ఛాలెంజ్ చేసిండ్రు? ఒక ఇద్దరు, ఒక రెడ్డి అమ్మాయి, అదేవిధంగా స్వప్నారెడ్డి, అదేవిధంగా ప Telangana Panchayati Raj chamber of commerce president Chilupula Satyanarayana Reddy. మొదటి నుంచి ఎవరు ఛాలెంజ్ చేస్తున్నారో తెలుసా ఈ చట్టాలని? మొదటి నుంచి కూడా ఇదే సామాజిక వర్గం బీసీలకు రాకుండా అడ్డుకోవాలని మనకు కోర్టులలో ఛాలెంజ్ చేస్తున్నాం. మనమేమో ఓట్లేసి వాళ్ళని భుజాల మీద మోస్తున్నాం. అది కదా మన దగ్గర ఉన్నటువంటి దౌర్భాగ్యం. మీకు ఈ కృష్ణమూర్తి జడ్జిమెంట్ అని పంచాయతీరాజ్ సంబంధించినటువంటి చట్టం రెండు వేల పదిలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. Article two forty three D six T six కింద గ్రామ పంచాయతీలో కానీ మున్సిపాలిటీలలో కానీ యాభై శాతం రిజర్వేషన్ దాటద్దు. ఎస్సీ ఎస్టీలకు ఏమైందంటే రాజ్యాంగంలో వాళ్ళు రాసిండ్లు, ఏది డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ, డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ తొంభై నాలుగులో వచ్చినప్పుడు వాళ్ళు ఏం రాసిండ్లంటే article two forty three D వన్లో ఎస్సీ ఎస్టీలకు జనాభా దామాషా ప్రకారం ఇవ్వమన్నాడు రిజర్వేషన్. మనకు వచ్చేసే వరకు ఏం రాసిండు డి సిక్స్లో టీ సిక్స్లో రాష్ట్రాలు బీసీలకు రిజర్వేషన్ ఇచ్చుకోవచ్చు, ఎంత పర్సంటేజ్ అని రాయలే. అక్కడ రాసిన తప్పు కూడా ఒకటి ఉంది అక్కడ రాజ్యాంగంలో డెబ్బై మూడు డెబ్బై నాలుగు మీరు జనాభా దామాషా ప్రకారం కూడా బీసీలకు కులగణన చేసి వాళ్ళకి ఇవ్వండి అని రాసి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి ఉద్భవించేది కాదు. కానీ అది రాయలే. అందుకే అప్పుడు ఏమన్నాడు ఆ బాలకృష్ణ జడ్జి రెండు వేల పదిలో కృష్ణమూర్తి కేసులో జడ్జిమెంట్ ఇస్తూ ఆయన ఏమంటాడంటే రాజ్యాంగం బీసీలకు ఎంత శాతం రిజర్వేషన్ ఇవ్వాలనే గైడెన్స్ లేదు రాజ్యాంగంలో, there is no guidance. కాబట్టి మేము ఇందిరా సహాని కేసు జడ్జిమెంట్ యాభై శాతం దీనికి అప్లై చేస్తున్నామని చెప్పి ఆయన రాయడం జరిగింది. అందువలన ఇవాళ పంచాయతీరాజ్ చట్టంలో మనకి ఇబ్బంది అయింది. ఈ రెండు వేల పదిలో ఈ జడ్జిమెంట్ రాగానే రెండు వేల పదకొండులోనే వీళ్ళు మన హైకోర్టులో వేసినారు కేసు. ఎవరు వేసినారు హైకోర్టులో? వెంకట రమణారెడ్డి, ఎం వెంకటరెడ్డి, తర్వాత జి చంద్రశేఖర్ రెడ్డి. రెండు వేల పదకొండులో వేసి బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి వీల్లేదని చెప్పి హైకోర్టులో ఆర్డర్ తీసుకున్నారు, థర్టీ ఫోర్ పర్సెంట్ ఇవ్వడానికి వీల్లేదని. అప్పుడు డాక్టర్ వినయ్, పుంజాల వినయ్ శివశంకర్ గారి కుమారుడు, ఆయన సుప్రీంకోర్టులో వేసి సుప్రీంకోర్టులో ఒక అగ్రిమెంట్ తీసుకొచ్చిండు అందరి మధ్య, ఈసారికైతే ముప్పై నాలుగు శాతంతో వెళ్ళిపోండి అని చెప్పేసి వాళ్ళతో కాన్సెంట్ తీసుకొస్తే అప్పుడు మనకు రెండు వేల పదమూడులో ఎన్నికలు జరిగినాయి ముప్పై నాలుగు శాతంతో. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చేసేవరకే ఇక్కడ మళ్ళీ స్వప్నారెడ్డి, ఆ తర్వాత ఇంకొక ఆయన పంచాయతీరాజ్ ఛాంబర్స్ అయిన సత్యనారాయణ రెడ్డి లేచి అది కొట్టేస్తే సుప్రీంకోర్టు పోతే సుప్రీంకోర్టు కూడా క్వశ్చనే లేదు, మీరు యాభై శాతం సీలింగ్ దాటద్దంటే ఇరవై రెండు శాతం తోటి మన దగ్గర రిజర్వేషన్ ఇచ్చి బీసీలకు ఎలక్షన్ జరపాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తెలిసో తెలియక నలభై రెండు శాతం అన్నారు. మరి నలభై రెండు శాతం మీరు మేనిఫెస్టోలో పెట్టినప్పుడు దాన్ని ఎట్లా సాధించాలనేటువంటి ఒక ఆలోచన కూడా మీకు ఉండాలి కదా. సరే, వీళ్ళు ఏమన్నారు, ఏదో డెడికేటెడ్ కమిషన్ చేసినాం, వా మేము ఎంపరికల్ డాటా తీసుకున్నాం కాబట్టి ఇవాళ యాభై శాతం మాది దాటి నిలుస్తుంది అని చెప్పేసి వీళ్ళు మనకి ఇక్కడ ఆర్గ్యుమెంట్ ఇస్తున్నారు. సో ఇక్కడ అది ఎంతవరకు నిలుస్తుందో నిలదో మన అందరికీ తెలుసు. నేను మళ్ళీ స్పెసిఫిక్గా దాని గురించి చెప్పాల్సినటువంటి అవసరం కూడా లేదు. కానీ మనం కూడా ఒక చివరి ఆశగా ఇంప్లీట్ కావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది, ఇంప్లీట్ కూడా అయినాం. ఇక్కడ లీగల్ బ్యాటిల్స్ ఏంటంటే, ఫస్ట్ థింగ్ కాంగ్రెస్ వీళ్ళు మార్చిలో చేసిన బిల్ ఏదైతే ఉందో బిల్ నంబర్ త్రీ ఫోర్ కేంద్రం దగ్గర పెండింగ్ ఉంది. ఆర్డినెన్స్ గవర్నర్కు పంపించారు జూలైలో. గవర్నర్ ఏం చేసినారు, ఆర్డినెన్స్ను మళ్ళీ రాష్ట్రపతికి పంపించింది, అది రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉంది. మొన్న August thirty first September first రోజు మళ్ళీ bill number thirty nine fourteen అని పెట్టి పంచాయతీరాజ్ మున్సిపాలిటీ రెండిట్లో సెక్షన్ టూ ఎయిటీ ఫైవ్ ఏను సవరిస్తూ అది తొలగిస్తూ మళ్ళొక బిల్లు పాస్ చేసి గవర్నర్కి పంపితే గవర్నర్ మళ్ళీ తిరిగి దాన్ని ప్రెసిడెంట్కి పోయింది. ఈ మూడు బిల్లులు కూడా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గరనే పెండింగ్ ఉన్నాయి. సో ఇప్పుడు ఎవరి దగ్గర అది పెండింగ్ ఉంది ఇష్యూ, ఎవరు చేయాలి? బీజేపీ. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ మీరు అడిగిన కొరీలకన్నా ఆన్సర్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి పోయినాయి. ఆరు కొరీలు మీరు అడిగిన ఆరు కొరీలకు ఆన్సర్ ఇచ్చింది. కానీ మీరు కావాలని చెప్పేదని పెండింగ్ పెడుతున్నారు. ఎందుకంటే బీజేపీ అనేటువంటి పార్టీకి మొదటి నుంచి కూడా ఓబీసీలకు బీసీలకు వ్యతిరేకమైన పార్టీ, బీసీలకు రిజర్వేషన్లు రాకుండా అడ్డుకుంటున్నటువంటి పార్టీ. నైన్టీన్ నైంటీలో మండల్ కమిషన్ రికమెండేషన్స్ అమలుపరచడానికి విపి సింగ్ గారు జీవో ఇస్తే ఆగస్టు సెవెంత్ ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు విపి సింగ్ మద్దతు విరమించి విపి సింగ్ గవర్నమెంట్ పడగొట్టిండు వీళ్ళు బీజేపీ. ఆ తర్వాత కమండల్ యాత్ర చేసిండు దేశమంతా. దేశమంతా అర్జెంటుగా రామ మందిరం కట్టాలి, ఇది బీసీల రిజర్వేషన్ ఏం పెద్ద ఇష్యూ కాదని. తర్వాత వీళ్ళు కులగణన గురించి కూడా రెండు వేల ఆరులో ఏం జరిగిందంటే మండల్ కమిషన్ మనకు విపి సింగ్ గారు ఓన్లీ ఉద్యోగాలలో ఇంప్లిమెంట్ చేసిండు, విద్యలో కాదు. విద్యలో మళ్ళీ రెండు వేల ఆరులో మళ్ళీ మన్మోహన్ సింగ్ గవర్నమెంట్లో తొంభై మూడవ రాజ్యాంగ సవరణ చేసి అప్పుడు ఇంప్లిమెంటేషన్ పెట్టారు. అప్పుడు కూడా మళ్ళీ నేషన్ వైడ్గా ఈ విద్యా సంస్థల్లో రిజర్వేషన్లు ఉండొద్దని చెప్పి గొడవ పెట్టారు. సరే, అది పక్కన పోయింది. కులగణన గురించి రెండు వేల పదిలో బీజేపీ పార్లమెంట్ సాక్షిగా తీర్మానం ప్రవేశపెట్టి పార్లమెంట్ యునానిమస్గా పాస్ చేసినాక రెండు వేల పదకొండులో కాంగ్రెస్ పార్టీ చేస్తామని చెప్పి వెనక్కిపోయి సోషో ఎకానమిక్ క్యాస్ట్ సెన్సస్ చేసి దాన్ని పక్కన మూలకు పడేసింది. వీళ్ళు ఏం చేసిండ్రు మరి రెండు వేల పద్దెనిమిదిలో రాజ్నాథ్ సింగ్ కూడా ఆగస్టు ముప్పై ఒకటి తారీఖులో స్టేట్మెంట్ ఇచ్చిండు, ఎస్ మేము ఇరవై ఇరవై ఒకటిలో కులగణన చేస్తామని, ఇరవై ఇరవై రెండులో మేము కులగణనకు వ్యతిరేకమని చెప్పి సుప్రీంకోర్టులో అఫిడవిట్ చేసింది. అంటే కులగణన చేస్తే బీసీల రైట్స్ తెలుస్తాయి, బీసీల రైట్స్ తెలిస్తే రేపు తెల్లారి మా ఆధిపత్య కులాల ఆధిపత్యం పోద్ది, రేపు రాజ్యాధికారం మారిపోతుందని భయంకు వాళ్ళు ఒప్పుకోలేదు. ఇవాళ మండల్ కమిషన్ చేయబట్టి యూపీలో యాదవ్ల రాజ్యం వచ్చింది, బీహార్లో యాదవ్ల రాజ్యం వచ్చింది. ఎందుకంటే మండల్ కమిషన్ ఇంపాక్ట్ వాళ్ళు అక్కడ ఉన్నారు. మండల్ కమిషన్ రావడానికి, అది అమలు కావడానికి కారణమే యాదవ్లు. సో కొంత కాన్షీరామ్ వీళ్ళంతా చేసిండ్రు, నేను కాదని అన్నాను, కానీ వితిన్ the పార్టీలో ఉండి గొడవ పెట్టింది వాళ్ళు. అందుకని అక్కడ రెండు రాష్ట్రాలు మారిపోయినాయి. ఇవాళ కులగణన జరిగితే దేశవ్యాప్తంగా బీసీల రైట్స్ ఏంటో తెలుస్తాయి, ఎంటైటిల్మెంట్ తెలుస్తుంది, బీసీలు చైతన్యవంతమవుతారు, మా రాజ్యాధికారం పోద్దనే భయంకు వాళ్ళు వేశారు. సరే, ఎనియో మళ్ళీ వాళ్ళకు ఏమనిపించిందో ఏమో తెలియదు కానీ మళ్ళీ మేము కులగణన చేస్తామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చిండ్రు. అయినా నమ్మడానికి వీల్లేదు, ఎందుకంటే అది ఏ పద్ధతిలో జరుపుతారో ఎట్లా జరుపుతారో ఇప్పటి వరకు కూడా మనకు డీటెయిల్స్ బయటకు రాలేదు. సరే, అది కులగణన గురించి పోతే ఇవాళ రిజర్వేషన్ ఇష్యూకి వస్తే ఇవాళ ఆ ఇష్యూ బీజేపీ దగ్గర పెండింగ్ ఉంది కేంద్రంలో. పోరాటం చేయాల్సింది ఇప్పుడు కేంద్రం మీద కూడా చేయాలి మనం. ఎందుకంటే మీరు ఎవరు అడగకుండానే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇస్తారు. వడ్డించేటోడు మనోడైతే ఎక్కడున్నా మనకేం బాధలేదు. ఎవరన్నా ఓసీలు రోడ్డు మీదకి వచ్చి అయ్యా మాకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కావాలి, మాకు మాకు ఆర్థికంగా వెనుకబడ్డ పేదవాళ్ళు ఉన్నారని అడిగిందా? ధర్నాలు చేసిందా? రాస్తారోకోలు చేసిందా? ఏం చేసింది? అసలు రాజ్యాంగంలో ఆర్థికపరమైన పదమే లేదు రిజర్వేషన్లో. ఎందుకు అనలే రాజ్యాంగంలో ఆర్థికపరమైన? రాజ్యాంగంలో ఏమన్నాడు? Socially educationally backward, not economically backward. Socially educationally backward అంటే సామాజికంగా అదేవిధంగా విద్యాపరంగా వెనుకబడ్డటువంటి వర్గాలు. వీళ్ళు సామాజికంగా విద్యాపరంగా ఎందుకు వెనుకబడ్డారు? కులం బేసిస్ మీద వీళ్ళు వెనుకబడ్డారు. ఈ దేశంలో మూడు వేల సంవత్సరాలు నాలుగు వేల సంవత్సరాల నుంచి కులం పేరు మీద వీళ్ళు అణిచివేయబడ్డారు కాబట్టి కులం పేరు మీద రిజర్వేషన్లు కావాలని చెప్పి రాజ్యాంగంలో పదాలు వాడారు. ఆర్థిక పరం అంటే అది పేదరిక నిర్మూలన కార్యక్రమం, రిజర్వేషన్లు పేదరిక నిర్మూలన కార్యక్రమాలు కావు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా రెండు వేల ఐదులో మన్మోహన్ సింగ్ గారు ఈ పది శాతం రిజర్వేషన్కు సంబంధించినటువంటి కమిషన్ వేశాడు, మేజర్ సిన్హా కమిషన్ అని. వాస్తవానికి వీళ్ళకి ఎంత ప్రేమ ఉంటుందంటే ఆధిపత్య కులాలకు వాళ్ళ వర్గాలకు మంచి చేసుకోవాలని నైన్టీన్ నైన్టీ వన్లో ఈ మండల్ కమిషన్ రికమెండేషన్స్ ఇంప్లిమెంటేషన్ చేయకన్నా మొదలే ఇంకా అమల్లో రాలే, కోర్టులో ఉన్నది. ఉండగానే పివి నరసింహారావు గారు టకీమని పది శాతం రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ వర్గాలకు ఇచ్చింది. ఇయ్యగానే ఇందిరా సహాని కేసులో ఉన్నటువంటి తొమ్మిది మంది జడ్జులు ఈ పది శాతం అగ్రవర్ణాలకు ఆర్థిక పరంగా ఇవ్వచ్చా లేదని చెప్పేసి హియరింగ్ చేసిండ్రు. చేస్తే తొమ్మిది మంది జడ్జులలో ఎనిమిది మంది కొట్టేసిండ్రు, ఇవ్వడానికి వీల్లేదని. అట్లాంటి దాన్ని బీజేపీ వాళ్ళు అనుకున్న తరుణంగా అనుకోగానే అదేదో మేజర్ సిన్హా కమిటీ అనేది టూ థౌజండ్ ఫైవ్లో మన్మోహన్ సింగ్ చేస్తే రెండు వేల పదిలో వాళ్ళు జడ్జి రిపోర్ట్ ఇచ్చిండ్రు. ఆ రిపోర్ట్లో ఎక్కడ కూడా టెన్ పర్సెంట్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి రాయలే ఆయన. నేను మొత్తం పేజీ పేజీ తిరిగేసిన రిపోర్ట్ అది. అందులో నిజంగా ఎక్కడైనా ఉంటుందేమో, మూలకైనా మూలకుందేమో అని చూసిన. ఆయన ఆర్థిక పరంగా ఇమ్మని రాసిండు, ఆర్థిక పరంగా స్కీమ్స్ పెట్టమని రాసిండు. ఆ తర్వాత టహీమని తీసి రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఎలక్షన్స్ ఉన్నాయని భయంకు జనవరి ఆరో తారీఖు కేంద్ర క్యాబినెట్ పది శాతం రిజర్వేషన్ ఓసీలకు ఇవ్వాలని ఒప్పుకుంది. ఇమీడియట్గా ఏడో తారీఖు లోక్సభ, ఎనిమిదో తారీఖు రాజ్యసభ. రాజ్యసభలో డిఎంకే పార్టీ అడ్డుపడి ఐదు సవరణలు పెట్టింది, విన్లే, రాజ్యసభలో పాస్. పదకొ పన్నెండవ తారీఖు రోజు రాష్ట్రపతి ఆమోదం, పద్నాలుగో తారీఖు నుంచి దేశవ్యాప్త అమలు. నూట మూడవ రాజ్యాంగ సవరణ. నీవు అనుకున్న తడంగానే రాజ్యాంగ సవరణ చేసి పది శాతం రిజర్వేషన్లు వారం రోజులలో దేశవ్యాప్తంగా అమలు చేస్తావు. మరి మా బీసీల బిల్లు వచ్చి ఆరు నెలలు అయిపోయింది నీ దగ్గర, నువ్వు దాని గురించి పట్టించుకోవా? అంటే బీసీలకు అంటే బీజేపీకి బీసీల ఓట్లు అవసరం లేవా? ఎందుకు మోస్తున్నారు జెండా? మనం మరి ప్రశ్న లేదు దానికి, దానికి ప్రశ్నకు ఆన్సర్ లేదు మన దగ్గర. ఏమంటున్నారు వాళ్ళు? అందులో ముస్లింలను కలిపిండ్రు కాబట్టి మేము ఒప్పుకోము. అరే బాబు, ముస్లింలను మేము కొత్తగా కలిపిండ్రు ఇల్లు నైన్టీన్ సెవెంటీ వన్లో అనంతరామన్ కమిషన్ ఇచ్చినప్పుడు ఆరు కులాలు ఉన్నాయి ముస్లిం కులాలు, వాళ్ళ జనాభా రెండు శాతం ఉంది అప్పుడు. రెండు వేల ఏడులో అప్పుడు ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పద్నాలుగు కులాలు కలిపాడు. దానిపైన రెండు వేల పదిలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కొట్టేసింది ఆ రిజర్వేషన్లు చెల్లవని. అప్పుడు బెంచ్లో మన జస్టిస్ ఈశ్వరయ్య గారు కూడా ఉన్నారు అదే బెంచ్లో కొట్టేసింది దాంట్లో. సో జడ్జిమెంట్ ఐదుగురు ఏడుగురు జడ్జిలు ఇచ్చారు. ఆ ఏడుగురు జడ్జిలలో సార్ కూడా ఉన్నారు. సరే, వారు అప్పుడున్నటువంటి కాన్స్టిట్యూషనల్ హోదా డిఫరెంట్. ఇప్పుడు అది రెండు వేల పదిలో సుప్రీంకోర్టుకు అప్పీల్ చేస్తే ఆ రోజు నుంచి ఈ రోజు దాకా పెండింగ్ ఉంది. మీకు అంత ఇష్టం లేకపోతే పోయి సుప్రీంకోర్టులో ఇంప్లీట్ కండి, దాన్ని కొట్టేపేయండి. మేమేమన్నా అడిగినా మా ముస్లింలకి ఇలా కలపండి అని వాళ్ళని అడ్డంగా పెట్టి మాకెందుకు ఆపుతారు? అది కదా మా ప్రశ్న. సో మేము ఒకటే కోరేది, మీకు నిజంగా బీసీల పేర్ల చిత్తశుద్ధి ఉంటే, ప్రేమ ఉంటే మీ వర్గాలకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మీరు అడగకుండానే ఎట్లయితే తీసుకొచ్చిందో మా వర్గాలకు కూడా అదే విధంగా చేయండి అని అడుగుతున్నాను.
మొదలు మనం ఈ పాలిటిక్స్ని అర్థం చేసుకోకపోతే మన ఉద్యమ కార్యాచరణ రూపం చేసుకోలేము. మనం ఎందుకు చెప్పాల్సి వస్తుంది? ఇవాళ మూడు పెన్ బిల్లులు మీ దగ్గర పెండింగ్ ఉన్నాయి. కనీసం మీ మూడు బిల్లుల నుంచి రాష్ట్రపతి నుంచి ఆమోదం వస్తే ఏదో దాంట్లో ఇవాళ మా కోర్టులో కొట్లాడడానికి ఒక మంచి ఆస్కారం ఉంటుంది. అది మనం చేస్తలే ఒకటి. రెండవది, సరే ఆర్టికల్ టూ ఫార్టీ త్రీ గురించి చెప్పేసిన. ఇక పోతే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వీళ్ళు ఇంతగా చెప్తున్నారు మీకు మాకు చాలా చిత్తశుద్ధి ఉందని. ఇదే వీళ్ళ అధినేత మాట్లాడితే సామాజిక న్యాయం, రిజర్వేషన్ సీలింగ్ బద్దలు కొడతామని చెప్పే వీళ్ళు మొన్న పార్లమెంటు వర్షాకాల సమావేశాలు నడుస్తుంటే దాదాపు ముప్పై ఐదు రోజుల సమావేశాలు నడిచినాయి. ఒక్క నిమిషమన్నా పార్లమెంట్ లోపట ఈ బిల్లులు వచ్చినాయి తెలంగాణ నుంచి పెండింగ్ ఉన్నాయని చెప్పి అడగలే. మరి ఇంకేం అడుగుతారండి మీరు? ఇరవై నాలుగు గంటలు బయటకు వచ్చేస్తే మేము బీసీల గురించి అది అది మేము సీలింగ్ బద్దలు కొడతాం, ఇంకేదో బద్దలు కొడతామని చెప్పేటోళ్ళు. ఇది వాళ్ళ సమాజం. ఇకపోతే కోర్టులు, కోర్టులలో కూడా మనకు న్యాయం జరుగుతుందని నమ్మకం లేదు. ఇవాళ మీరు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ సంబంధించి మనం మాట్లాడితే ఆల్రెడీ సుప్రీంకోర్టు తొమ్మిది మందిలో ఎనిమిది మంది జడ్జిలు కొట్టేసిండ్రు. కొట్టేసిన దాన్ని రాజ్యాంగ సవరణ చేసి వీళ్ళు ఆర్థికపరమైన రిజర్వేషన్లు తెస్తే ఐదుగురు జడ్జిలలో ముగ్గురు జడ్జిలే ఒప్పుకున్నారు, ఇద్దరు సీనియర్ జడ్జిలు ఒప్పుకోలేరు. రవీంద్ర భట్ అండ్ ఇంకొకరు ఉన్నారు సీనియర్ జడ్జి లలిత్, వీళ్ళిద్దరు ఒప్పుకోలేదు సీనియర్ జడ్జెస్ వీళ్ళిద్దరు. చీఫ్ జస్టిస్ లలిత్ రవీంద్ర భట్ అంతే కదా సార్, ఆయన ఒప్పుకోలే. కాబట్టి ముగ్గురు ఒప్పుకున్నారు కదా అన్నారు. ఇదే దాన్ని నారిమన్ అని ఇంకొక జడ్జి ఉండే, ఆయన సీనియర్ జడ్జి, రిటైర్ అయినాక కేరళ పోయి తిరుచునాపల్లిలో తిరువనంతపురంలో ఒక కృష్ణ మెమోరియల్ ఒక ఉపన్యాసం ఇస్తూ సుప్రీంకోర్టు మీద దుమ్మెత్తిపోసిండు. ఆయన సుప్రీంకోర్టు జడ్జి అయి ఉండి ఎట్లా ఇస్తారు ఈ జడ్జిమెంట్ వీళ్ళని? ఇది సుప్రీంకోర్టులో జరుగుతుంది. నువ్వు యాభై శాతం సీలింగ్ దాటద్దంటావు. సీలింగ్ ఎవరు పెట్టిండ్రు? రాజ్యాంగం పెట్టిందా? మీరే కృత్రిమ గీత గీసిండ్రు యాభై శాతం అని. మీరే మళ్ళీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో నో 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 ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్కి ఇది వర్తించదు, ఎందుకంటే అది ఆర్టికల్ ఫిఫ్టీన్ ఫోర్ సిక్స్టీన్ ఫోర్కి వర్తిస్తుంది, ఇది టూ ఇది దానికి కాదు ఇది అని చెప్పేసి ఆ పది శాతం రిజర్వేషన్ అలో చేసి అప్పీల్ వేస్తే అప్పీల్ కూడా కొట్టేసిండ్రు టకీమని. భారతదేశంలో ఏ కోర్టు స్టే ఇయ్యాలి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మీద? మన దగ్గర యాభై శాతం దాటిందో లేదో టకీమని కొట్టేస్తారు. ఇక్కడ మన దగ్గర ఎన్టీ రామారావు ఉన్నప్పుడు కూడా యాభై శాతం దాటి ఆయన నలభై నాలుగు శాతం ఇచ్చిండు మురళీధరరావు కమిషన్ రికమెండేషన్ మీద. నలభై నాలుగు శాతం రిజర్వేషన్ బీసీలకు విద్యా ఉద్యోగాలలో ఇస్తూ ఆయన జీవో ఇస్తే వన్ మంత్లో హైకోర్టు కొట్టేసింది. Narayanarao versus cases state of A P.
అది జరుగుతున్నటువంటి అంశం. మన ఇష్యూలోకి వస్తే కొట్టేస్తారు. మన ముప్పై నాలుగు శాతం మొన్న బీఆర్ఎస్ ఇస్తే బీఆర్ఎస్ని కూడా కొట్టేసింది. సో ఇక్కడ కోర్టులలో మనం ఎట్లా పోరాడితే మనం విజయం సాధిస్తామనేటువంటి విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ యాభై శాతం సీలింగ్ను దాటి పది శాతం ఈడబ్ల్యూ చేసినప్పుడు ఒక మాట అన్నారు వాళ్ళు. ఏంటంటే యాభై శాతం అనేది basic structure of the constitution కాదు, దాన్ని ఎప్పుడన్నా రిలాక్స్ చేయొచ్చు అన్నారు. కాబట్టి ఇప్పుడు మీరు ఆల్రెడీ దాన్ని వయలేట్ చేసిండ్రు కాబట్టి మాకు కూడా అది ఇవ్వాలని చెప్పేసి మనం ఇలా పోరాడడానికి మంచి ఆస్కారం ఉంది. అది జస్టిస్ గారికి కూడా తెలుసు. వారు కూడా దాంట్లో బీహార్ కేసులో ఇంప్లీడ్ అయ్యిండ్రు. వారు కూడా బీహార్లో కులగడ్డ జరిపి అరవై ఎనిమిది శాతం రిజర్వేషన్ వాళ్ళు తీసుకొస్తే బీహార్ హైకోర్టు కొట్టేసింది. కొట్టేస్తే మళ్ళీ సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం వేసింది, అందులో ఇంప్లీడ్ వారు కూడా అయినారు అందులో. ఓకే ఓకే సార్, మీరు మీరు ఫ్రెష్ చేసిందా? Okay right sir, thank you sir. Fresh application writ petition అక్కడ సుప్రీంకోర్టులో ఫైల్ చేయడం జరిగింది. సో మేము ఎందుకు అంటున్నామంటే ఒకవైపు మనం చేయాల్సిన రెండే రెండు మార్గాలు. ఒకవైపు గవర్నర్ ఇక్కడ ఉన్నటువంటి పొలిటికల్ పార్టీల మీద ప్రెషర్ పెట్టాలి, రెండోది న్యాయపరంగా పోరాటం చేయాలి. ఇవి రెండు చేయకుండా మనం ఊరికే కూర్చుంటే లాభం లేదు. ఎట్లుంటుందంటే ఎన్టీ రామారావు గారు నలభై నాలుగు శాతం రిజర్వేషన్ హైకోర్టు కొట్టేస్తే సుప్రీంకోర్టుకు అప్పీల్ కూడా పోలే ఆయన. ఎందుకంటే అడిగేటోళ్ళు లేడు ఇక్కడ. బీసీలలో అప్పుడు ఎక్కడుందా చైతన్యం? పోయిందా సార్? పోలే కదా. మరి పోలేరు ఎవరు, కనీసం అప్పీల్ చేయలే. ఇవాళ మనం కొంత చైతన్యమైన కాబట్టి ఇవాళ ప్రభుత్వాలు కొంత భయపడుతున్నాయి. సో ఇవాళ మనం చేయాల్సింది ఏంటంటే, ఇవాళ బీఆర్ఎస్ గురించి నేను చెప్పాలి, ఒక రెండు నిమిషాలు చెప్పి మళ్ళీ మనం చేయాల్సిన దానికి వచ్చి నేను ముగిస్తా. నేను అది మీరు చేయాల్సిందే చెప్తా సార్, మనం అన్నీ చెప్పాలి. ఎందుకంటే మేము ఒకటే, B R S government last time thirty four percent ఇచ్చింది, అది హైకోర్టు కొట్టేసింది, ఓకే, మేము దాని మీద తప్పుపడతలే. మేమేమంటున్నామంటే ఇప్పుడు ఈ సమయంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ పైన వాళ్ళ అగ్రనేతలు మాట్లాడతలే. ఇప్పుడు మా శ్రీనివాస్ గౌడ్ గారికి ఇంట్రెస్ట్ ఉంది, పాపమైన ప్రతి మీటింగ్ పెట్టి ప్రతి మీటింగ్లో వస్తున్నాడు. ఆయన పార్టీ అధిష్టానం ఆయనకు సమ్మతిస్తుందా లేదా పక్కన పెట్టి అయినా నా బీసీ జాతి కొరకని ఆయన వస్తున్నాడు. అట్లనే మధుసూదనాచారి గారు వస్తున్నారు, తర్వాత బండా ప్రకాష్ గారు వస్తున్నారు. కానీ అలా పార్టీలో ఇద్దరు అగ్రనాయకులు ఒక్కరు మాట్లాడిందే నలభై రెండు శాతం మీద బీసీల గురించి మీకు అవసరం లేదా?
నేను వీటిని తప్పుపడతలేదండి, ఆడ పార్టీ స్టాండ్ని తప్పుపడుతున్నా. మీరు ఒక్క మీటింగ్ అన్న నలభై రెండు శాతం మీద పెట్టిందా? కామ కరీంనగర్లో పెడతామన్నారు, వర్షం పోయింది, మళ్ళీ పదహారు తారీఖు అన్నారు, అది పోయింది, ఇప్పటి వరకు మీరు పెట్టారు. ఎందుకు పెట్టరు? ఏం బీసీల గురించి మీరు మాట్లాడరా? రేపు మీరు బీసీలకు ఓట్లు ఎట్లా అడగస్తారో మేము కూడా చూస్తాం. మరిగా సే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, అన్ని రాజకీయ పార్టీల కుట్రలు. నేను చెప్పేది ఏంటంటే ఏ రాజకీయ పార్టీకి ఇవ్వాలని చిత్తశుద్ధి లేదు. కాంగ్రెస్ కూడా చిత్తశుద్ధి ఉండుంటే ఇక్కడ అఖిలపక్ష సమావేశాలు పెట్టి వాళ్ళ అనుమానాలు ఏంటో నివృత్తి చేసి ఇక్కడ నుంచి ఒక డెలిగేషన్ తీసుకెళ్లి ప్రధానమంత్రిని కలిసి ఒప్పించి ఉంటే అది వేరే తీరు ఉండేది. తమిళనాడులో అదే మోడల్ కదా వాళ్ళు చేసింది. జయలలిత ఏం చేసింది? అఖిలపక్ష సమావేశాలు పెట్టి ఆరు సార్లు పెట్టింది. వాళ్ళ అనుమానాలు ఉంటే ప్రతిదీ కూడా నివృత్తి నివృత్తి చేసి ప్రతిజ్ఞ చేసి ఢిల్లీకి పోయి, ఎట్లయితే కేసీఆర్ ఒకసారి నేను ఢిల్లీకి పోయి కానీ సావో తెలంగాణ రావడమో అన్న ప్రతిజ్ఞ పట్టినట్ట ఆమె కూడా అక్కడ పోయి నైన్త్ షెడ్యూల్లో పెట్టుకొని వస్తా, లేకపోతే నేను ఢిల్లీ నుంచి ఇక్కడికి రానని చెప్పి పోయి పెట్టించుకొని వచ్చింది ఆమె. మరి ఆ కమిట్మెంట్ ఏది? మేమేమంటున్నామంటే ఇవాళ పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీకి ఇండి కూటమికి రెండు వందల ముప్పై ఐదు మంది లోక్సభ సభ్యులు ఉన్నారు. ఇవాళ ఉన్న కేంద్ర ప్రభుత్వం కూడా అబ్జల్యూట్ మెజార్టీతో ఉన్నదేం కాదు, సంకీర్ణ ప్రభుత్వం అది. ఆ రోజు కూడా పివి నరసింహరావు సంకీర్ణ ప్రభుత్వం. జయలలితకు ఉన్నది ముప్పై తొమ్మిది మంది లోక్సభ సభ్యులు. ముప్పై తొమ్మిది మంది లోక్సభ సభ్యులతో ఆమె పార్లమెంట్లో ఒప్పించుకొని వచ్చింది. నీకు రెండు వందల ముప్పై ఐదు మంది ఉన్నారు. మనకు కావాలంటే తోడుగా రావడానికి నితీష్ కుమార్ కూడా ఉన్నాడు, ఎందుకంటే వాన్ బిల్లు కూడా ఆడ పెండింగ్ ఉంది. కాబట్టి వీళ్ళందరినీ కలుపుకొని పోయి కేంద్రం మీద ప్రెషర్ పెట్టి సాధించుకొని రావాల్సింది వాళ్ళు కూడా చేయలే. ఇక్కడిక్కడ తిరుగుతున్నారు కానీ అసలు యుద్ధం చేయాల్సిన దగ్గర యుద్ధం చేస్తారు. సో ఇక్కడ యుద్ధం చేయాల్సింది మనం ఫస్ట్ కేంద్రం పైన చేయాలి. రెండోది ఇక్కడ ప్రజాభిప్రాయాన్ని మనం బిల్డప్ చేయాలి. ప్రజల్లో అంత అనుకున్నంత చైతన్యం లేదు. ఆ ఎవడికో వస్తుందట, ఎవడికో పోతుందంట, నాకేంటి అని. కానీ అది తప్పు. ఇవాళ తమిళనాడులో మీకు నైన్టీన్ ఫిఫ్టీ వన్లో నైన్టీన్ ఫిఫ్టీ చంపై దొరైరాజన్ కేసు, అప్పుడు హైకోర్టు ఏమన్నారంటే రాజ్యాంగంలో రాసింది లేదు, ఆర్టికల్ ఫిఫ్టీన్ ఫోర్ కింద విద్యా ఉద్యోగ విద్యలో రిజర్వేషన్లు ఇవ్వాలని, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో రిజర్వేషన్ లేదు ఒరిజినల్ రాజ్యాంగంలో. లేకపోతే హైకోర్టు కొట్టేస్తే చంప చంపకరాజన్ కేసులో పెరియార్ గారు ఆగస్టు ఫోర్టీన్త్ రోజు తమిళనాడు బంద్ ఇచ్చిండు నైన్టీన్ ఫిఫ్టీ. తమిళనాడు బంద్ కాలిస్తే తమిళనాడులో ఒక్క ఈగ కూడా కదలలే, చీమ కూడా కదలలే. పద్దెనిమిది మంది ఇరవై మంది మరణించింది. రాజ్యాంగాన్ని మొత్తం కాల్చిపడేశారు ఎక్కడిదక్కడ. ఒక రెండు నిమిషం. సో ఆ సందర్భంలో కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి అంబేద్కర్ గారిని పిలిచి, నెహ్రూ దీన్ని చల్లార్చాలి, ఏంటంటే రాజ్యాంగాన్ని సవరణ చేద్దామంటే మొట్టమొదటి రాజ్యాంగ సవరణ అదే.
Fifteen four. అట్లాంటి ఉద్యమం ఇక్కడ వస్తే ఎవడన్నా భయపడతాడండి. మనకేం పట్టింపు లేదు, రాని పోని అనుకుంటే మనం చేసేది ఏం లేదు. అందుకని ఇవాళ కార్యాచరణ మీరు అన్నందుకు నేను రెండు రకాల మార్గాలు చెప్తున్నా. ఒకటి లీగల్ ఫైట్ చేయాలి, రెండోది ప్రజాభిప్రాయాన్ని బుల్డప్ చేసి, ప్రజాభిప్రాయానికి లొంగని రాజకీయ పార్టీ ఏది ఉండదు. చచ్చినట్టుగా లొంగుతాడు వాడు. రేపు వాళ్ళ కదా ఓట్లు, ఎవడేస్తాడు ఓట్లు? కాబట్టి ప్రజాభిప్రాయాన్ని మనం అటువైపు బుల్డప్ చేసుకుంటూ ఇప్పుడు నలభై రెండు శాతం తీసేస్తే, గతంలో తెలంగాణ ఇస్తామని చెప్పేసి డిసెంబర్ నైన్ స్టేట్మెంట్ తర్వాత వెనక్కిపోతే ఎట్లా ఉద్యమం లేచిందో, ఇవాళ బీసీల ఉద్యమం కూడా ఆ స్థాయిలో లేవాలి. అప్పుడే వీళ్ళందరూ కూడా గదగదం అనుకుంటే నలభై రెండు శాతం కాదు కదా, యాభై ఆరు శాతం కూడా ఇస్తారని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన శ్రీనివాస్ గౌడ్ గారికి మరి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.